హాయ్ అండి, ఈ వీడియోలో లేత చింతకాయలతో రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. లేత చింతకాయలు దొరికినప్పుడల్లా తప్పకుండా ఈ పచ్చడిని అయితే మీరు ట్రై చేయాల్సిందే అండి. వేడి వేడి రైస్లోకి కొంచెం పచ్చడి వేసుకుని తింటే కూడా కడుపు నిండా తినచ్చు, చాలా తృప్తిగా ఉంటుందండి. టేస్ట్ అయితే సూపర్ అసలు. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ కాస్త లేతగా గింజలు తెక్కకుండా ఉంటాయి కదా, అలాంటి చింతకాయలను తీసుకోండి. చక్కగా వీటిపైన కాస్త మనకు మట్టిలాగా తగులుతుంటుంది కదా, దాన్ని వాటర్లో వేసేసి బాగా రుద్ది నీట్గా కడిగేసుకోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా తుంచేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకున్న వాటిని మనం పక్కన పెట్టేసుకుని ప్యాన్లోకి కాస్త ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఒక పావు టీ స్పూన్ అంత మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక పావు టేబుల్ స్పూన్ అంత జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ వరకు పల్లీల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా వీటిని ఆయిల్లో బాగా రంగు మారేంత వరకు వేగనివ్వాలండి. చక్కగా ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్గా ఇందులోకి మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత నువ్వులు యాడ్ చేసేసి లైట్ హీట్లో అలా అంటే సరిపోతుంది అనమాట. అవి తొందరగా చిట్పట్లాడిపోతాయి. తర్వాత ఇందులోకి కారానికి సరిపడా మిరపకాయలు నేను ఇక్కడ 12 వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక 2-3 రెమ్మల కరివేపాకు, 7-8 వెల్లుల్లిపాయ రెబ్బల్ని పొట్టుతో పాటు యాడ్ చేసి చక్కగా వేగనిచ్చి తీసేసుకోండి. తర్వాత ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింతకాయ ముక్కల్ని వేసేసి చక్కగా వాటిని ఫ్రై చేసుకునే టైంలోనే ఇందులోకి మనం రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రాళ్ళుప్పు యాడ్ చేశానండి, మీరు నార్మల్ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసి ఇవి చక్కగా ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా లైట్గా అలా ప్రెస్ చేసి మెత్తగా అయిపోవాలి. ఇలా ఉడికిన తర్వాత మాత్రమే ఇందులోకి నేను 2 మీడియం సైజ్ టొమాటోల్ని 4 ముక్కలుగా కట్ చేసి తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని కూడా కాస్త లైట్గా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వీటిని ఫ్రై చేసుకునే టైంలోనే ఇందులోకి అర టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువని యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకుంటూ వేగనిచ్చుకోవాలి. ఇలా మనం టొమాటోలు యాడ్ చేసుకున్నట్టయితే పచ్చడి చాలా బాగుంటుందండి. సో ఇలా మొత్తం అంతా వేగిన తర్వాత పక్కకు తీసుకుని చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా మనము ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి తీసేసుకొని చక్కగా వీటిని మనం కాస్త పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్నట్లయితే సరిపోతుందండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒకసారి చేత్తోనో లేదా స్పూన్తోనో లైట్గా అలా కదిపి ఇందులోకి చింతకాయ మరియు టొమాటో ఉల్లిపాయ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిలోకి వాటర్ ఏమీ యాడ్ చేయకుండా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదనమాట. ఈ విధంగా పచ్చడి భలే వస్తుంది. సో ఇందులోకి ఫైనల్గా మనము కొన్ని తరిగిన ఉల్లిపాయలు వేసేసి ఈ ఉల్లిపాయల్ని పల్స్ ఇచ్చి జస్ట్ 1 or 2 pulse ఇచ్చి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. కచ్చపచ్చగా ఉల్లిపాయలు అక్కడక్కడ మనకు తగులుతూ ఉంటాయి.
ఈ పచ్చడిని మిక్సీలో కాకుండా రోట్లో చేసుకున్నట్టయితే ఇంకా బాగుంటుందండి. కానీ రోట్లో దంచుకోవడం పెద్ద ప్రాసెస్ అనేవాళ్ళు మిక్సీలో ఇలా ఈజీగా చేసేసుకోండి. తర్వాత పోపు ప్యాన్లోకి 1.5 టేబుల్ స్పూన్ల ఆయిల్, 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, వెల్లుల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి ఒక 6-7 వరకు యాడ్ చేసుకోండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు వేసేసి చక్కగా ఇవి చిటుపట్లాడి వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిలోకి ఈ పోపు యాడ్ చేసుకుని చక్కగా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీ టేస్టీగా మన chintakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ రోటి పచ్చడి నిజంగానే వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే ముద్ద ముద్దకి ఇంకొంచెం తిందామా అన్నట్టుంటుందండి. ట్రై చేసి చూడండి. నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేసేయండి. అలాగే ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.